నమస్తే, welcome to Swatantra Focus. Andhra Pradesh assembly parliament ఎన్నికలకు నువ్వా నేనా అన్నట్లుగా తలపడుతున్నాయి అధికార విపక్షాలు. Why not 175 అంటూ ఎన్నికల రణక్షేత్రంలోకి దిగిన వైసీపీ సిద్ధం పేరుతో భారీ బహిరంగ సభలు నిర్వహిస్తోంది. ప్రజల్ని ఆకట్టుకునేందుకు అవసరమైన అన్ని అస్త్రాలు ప్రయోగిస్తోంది. ఇక అధికార వైసీపీని ఎలాగైనా గద్దె దించడమే లక్ష్యంగా చేతులు కలిపాయి విపక్ష పార్టీలు. టీడీపీ, జనసేన ఇప్పటికే కలిసి పోటీ చేస్తుండగా తమతో కమలనాథులు కూడా కలిసొస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అటు కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతానికి ఒంటరిగానే సాగేలా కనిపిస్తున్న వామపక్షాలను కలుపుకొని పోయే అవకాశాలున్నాయన్న ప్రచారము సాగుతోంది. ఈ నేపథ్యంలో రాబోయే ఎన్నికల్లో నిలిచేదెవరు, గెలిచేదెవరు, పొత్తుల ప్రభావం ఎంత, ఇలాంటి అంశాలపై విశ్లేషణ ఇవాల్టి స్వతంత్ర ఫోకస్లో చూద్దాం. మీ ఇంట్లో వైసీపీ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ ఫలాలు అందాయంటేనే మాకు ఓటు వేయండి. ఇదేదో ఇద్దరు ముగ్గురు మధ్య చెప్పిన మాట కాదు, అన్నది కూడా అలాంటి ఇలాంటి వ్యక్తి కాదు, వేలాది మంది సమక్షంలో, అది కూడా భారీ బహిరంగ సభల్లో ఏపీ cm jagan స్వయంగా చెప్పిన మాటలివి. గత 4.5 ఏళ్ల పాలనలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఏదో పథకం రూపంలో సర్కారు సాయం అందిందని, అదే తమను మరోసారి గట్టెక్కిస్తుందని భావిస్తున్నారు ముఖ్యమంత్రి. మరి ముఖ్యమంత్రి అనుకున్నట్లుగా ఏపీలో మరోసారి వైసీపీ అధికారంలోకి వస్తుందా? అభ్యర్థుల మార్పు అనే వ్యూహం ఏ మేరకు పార్టీ విజయావకాశాలపై ప్రభావం చూపుతుంది?
Why not 175? Andhra Pradesh assembly parliament ఎన్నికల వేళ అధికార పార్టీ గట్టిగా వినిపిస్తున్న నినాదం ఇదే. 2019 ఎన్నికల్లో సాధించిన గెలుపును మించేలా, ఇంకా చెప్పాలంటే ఏపీ అంతటా క్లీన్ స్వీప్ చేయడమే టార్గెట్గా పెట్టుకుంది వైసీపీ. ఇందులో భాగంగా రెండేళ్ల ముందు నుంచే వ్యూహాత్మకంగా పావులు కదపడం ప్రారంభించారు వైసీపీ అధినేత ap cm jagan.
ప్రభుత్వం తరపున అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలకు ఎలా అందుతున్నాయి, వారిలో పార్టీ పట్ల, ప్రభుత్వం పట్ల ఏ విధమైన అభిప్రాయం వ్యక్తమవుతోంది అన్న అంశాలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. ఇక నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది అన్న అంశాలను ఎప్పటికప్పుడు సర్వేల ద్వారా తెప్పించుకుంటున్న ముఖ్యమంత్రి ఇంకా ఏం చెయ్యాలి, ఎలా ముందుకెళ్లాలి అన్న అంశంపై పలుమార్లు దిశానిర్దేశం చేశారు. ఈ క్రమంలోనే పనితీరు బాగాలేని వారిని సరిదిద్దుకోవాలని సూచించారు. మాట వినకపోతే వేటు తప్పదని హెచ్చరించారు. Why not 175 లక్ష్యం దిశగా ముందుకెళ్తున్న అధినేత జగన్ హెచ్చరికలు చేసి ఊరుకోలేదు. సర్వే రిపోర్టులు వ్యతిరేకంగా వచ్చిన ఎమ్మెల్యేలను, ఎంపీలను నిర్దాక్షిణ్యంగా పక్కన పెట్టారు. ఈ క్రమంలో కొందరికి సీటు నిరాకరించారు, మరికొందరికి స్థానచలనం కలిగించారు, ఇంకొందరిని ఎంపీ స్థానాలకు పోటీ చేయాలని సూచించారు. అయితే సీఎం ఆదేశాలు నచ్చని పలువురు ఎమ్మెల్యేలు, ఎంపీలు పార్టీ నుంచి బయటకు వెళ్లారు. అయినా don't care అన్నట్లుగానే ముందుకు సాగుతున్నారు cm jagan. అభ్యర్థుల మార్పులు, చేర్పుల ప్రక్రియ దాదాపుగా పూర్తి చేసిన జగన్ సిద్ధమంటూ ప్రజల్లోకొచ్చేశారు. పార్టీ శ్రేణుల్ని ఎన్నికలకు సమాయత్తం చేయడంతో పాటు ప్రజల కోసం ప్రభుత్వం తరపున చేపడుతున్న కార్యక్రమాలను వివరిస్తున్నారు. మీ ఇంట్లో ప్రభుత్వం ద్వారా మంచి జరిగిందని భావిస్తేనే ఓటు వేయండి అంటూ వేలాది మంది సమక్షంలో ధైర్యంగా ప్రకటిస్తున్నారు. ఏ సభలో చూసినా ఇదే పరిస్థితి. తద్వారా తాను నమ్ముకున్న పథకాలు ప్రజలకు చేరాయని, అవే మళ్లీ తమను గెలిపిస్తాయనే భరోసా పార్టీ క్యాడర్లో నింపుతున్నారు. ప్రజల్లోనూ తన విశ్వసనీయత అంతకంతకు పెంచుకుంటున్నారు ఏపీ cm jagan.
2014 ఎన్నికల ముందు ఇచ్చిన ఈ వాగ్దానాల్లో, 2014లో ఇచ్చిన ఈ వాగ్దానాలలో ఏ ఒక్క వాగ్దానమైనా కూడా ఈ బాబు, ఈ దత్తపుత్రుడు అమలు చేశాడా అని అడుగుతా ఉన్నాను మిమ్మల్ని అందరినీ కూడా. నేను ఇద్దరు కలిసి 2014లో మేనిఫెస్టో అని చెప్పి ఇవన్నీ చెప్పి అక్క చెల్లెమ్మలు నమ్మిన అక్క చెల్లెమ్మల్ని నట్టేట ముంచి, నమ్మిన అక్క చెల్లెమ్మలను నట్టేట ముంచి ఒక్క రూపాయి కూడా పొదుపు సంఘాల రుణాలను తీర్చకుండా చంద్రబాబు దత్తపుత్రుడు ఎగ్గొట్టారు, అక్క చెల్లెమ్మల్ని అప్పుల పాలు చేశారు. పైగా అప్పటిదాకా అమల్లో ఉన్న సున్నా వడ్డీ పథకాన్ని సైతం అక్టోబర్ 2016 నుంచి దాన్ని రద్దు చేశారు.
అటు విపక్షాలపైన తనదైన శైలిలో పంచులు, సెటైర్లు వేస్తూ కోలుకోలేని దెబ్బ కొడుతున్నారు సీఎం జగన్. ఒక్కణ్ణి ఓడించేందుకు అందరూ ఏకమవుతున్నారని ఎద్దేవా చేస్తున్నారు. చంద్రబాబు పేరు చెబితే ఇన్నేళ్లలో చేసిన ఒక్క మంచి సైతం గుర్తుకొచ్చే పరిస్థితి లేదంటూ సెటైర్లు వేస్తున్నారు. అటు దత్తపుత్రుడి పేరు చెబితే వివాహ వ్యవస్థకే కళంకమంటూ పదునైన విమర్శలు చేస్తూ ప్రత్యర్థుల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు వైసీపీ అధినేత.
మరో వంక మనకు ప్రతిపక్షంగా ఉన్న చంద్రబాబు గారు, ఆయనతో పాటు దత్తపుత్రుడు, వీరిద్దరు పేరు చెబితే అక్క చెల్లెమ్మలకు ఏం గుర్తుకొస్తుంది? చంద్రబాబు పేరు చెబితే 3 సార్లు సీఎంగా అక్క చెల్లెమ్మలకు చేసిన మోసాలు, వంచనలు అక్క చెల్లెమ్మలకు గుర్తుకొస్తాయి చంద్రబాబు గారి పేరు చెబితే. పొదుపు సంఘాలకు చేసిన దగా గుర్తుకొస్తుంది చంద్రబాబు గారి పేరు చెబితే. మరి దత్తపుత్రుడి పేరు చెబితే, వివాహ వ్యవస్థకేవో కలంకం, వివాహ వ్యవస్థకేవో కలంకం, ఓ మాయని మచ్చగా గుర్తుకు వస్తాయి. కార్లు మార్చినట్టుగా భార్యలను మార్చేది ఈ విలువలు లేని ఈ దత్తపుత్రుడే అని గుర్తుకొస్తుంది ఈ దత్తపుత్రుడిని పేరు చెప్పినప్పుడు, విలువలు లేని మనిషిని చూసినప్పుడు.
ఇవన్నీ ఒక ఎత్తైతే మరోసారి అధికారంలోకి వచ్చేందుకు తిరుగులేని ఆయుధంలా ఉపయోగపడేలా మేనిఫెస్టో ప్రకటించేందుకు సిద్ధమయ్యారు. ఈ నెల 10న మేదరమెట్ల సభ ద్వారా పలు ప్రజాకర్షక హామీలను ఏపీ ప్రజల ముందు ఉంచబోతున్నారు. ఇప్పటికే ఉన్న అమ్మఒడి, ఆరోగ్యశ్రీ సహా పింఛన్ల పెంపు, రైతు రుణమాఫీ, డ్వాక్రా మహిళలపై వరాల జల్లు, ఇలా చెప్పుకుంటూ పోతే మరిన్ని కొత్త హామీలను ఇవ్వబోతున్నట్లు తెలుస్తోంది. మరి ఇప్పటికే అమలు చేస్తున్న హామీలు, త్వరలో ప్రకటించబోయే నూతన సంక్షేమ పథకాలు వైసీపీ గెలుపునకు ఏ స్థాయిలో ఉపయోగపడతాయి అన్నదానిపైనే ఆసక్తికర చర్చ జరుగుతోంది.